నమస్తే అండి, నా పేరు వెంకట మాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు అయితే నేనైతే ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మన ఛానల్ అయితే నేనైతే అమ్మడానికి ఉందని వీడియో అయితే చేశాను. Two thousand sixteen model Creta S X plus variant అండి, సెకండ్ ఓనర్ బండి, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అయితే నేను అమ్మడానికి ఉందని అయితే సార్ వీడియో అయితే చేశాను. సార్ పేరు వచ్చేసి వెంకటరమణ గారు. సార్ అయితే దుబాయ్లో ఉంటారు. సో వాళ్ళ దుబాయ్ నుండి అయితే సార్ అయితే ఒక టూ డేస్ బ్యాక్ మొన్న ఎలక్షన్ జరిగాయి ఇక్కడ, శనివారం రోజు అయితే ఎలక్షన్ జరిగాయండి ఇక్కడ ఢిల్లీలో. ఆ రోజు అయితే సార్ దుబాయ్ నుండి అయితే ఢిల్లీ వచ్చారు ఈ బండి చూడడం కోసం. బండి చూసి అదే రోజు నైట్ అయితే మళ్ళీ సార్ అయితే దుబాయ్ అయితే వెళ్ళిపోయారు. ఈ బండి హైదరాబాద్ వరకు అయితే పంపించమన్నారు. సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడే ఉంటారు హైదరాబాద్లో. సో హైదరాబాద్లో వరకు మీరు కంటైనర్కి ఇచ్చి అయితే పంపించండి అని చెప్పేసి అని సార్ బండి చెక్ చేసుకోవడం కోసం అయితే దుబాయ్ నుండి అయితే వచ్చి ఇక్కడ ఈ బండి చెక్ చేసుకొని టెస్ట్ డ్రైవ్ చేసి నేను బండి చూపించాను. దాని తర్వాత సార్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్నారు, మొత్తం చెక్ చేసుకున్నారు. సార్ కూడా కొంచెం బండి మీద నాలెడ్జ్ ఉందనుకుంటా, మొత్తం A to Z pin pin check చేసుకున్నారు. చెక్ చేసుకున్న తర్వాత ఓకే అని చెప్పేసి అని ఎవరైతే ఈ కార్ డీలర్ ఉన్నారో వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తే వాళ్ళకి ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ అయితే అడ్వాన్స్ పంపారు మొన్న శనివారం రోజు అండి. ఈ రోజు సోమవారం. ఈ రోజు అయితే మార్నింగ్ ఫుల్ పేమెంట్ చేసి అయితే బండి అయితే నేను డెలివరీ తీసుకొని హైదరాబాద్ వరకు అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Hyundai Creta S X plus variant అండి, push button start, automatic vehicle అండి. డెబ్బై నాలుగు వేలు తిరిగింది, సెకండ్ ఓనర్ బండి అండి. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఢిల్లీలో ఏడు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. రెండు వేల పదహారు మోడల్ సెకండ్ ఓనర్ బండి ఏడు లక్షల ఇరవై వేల రూపాయలకి అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. హైదరాబాద్లో సార్ వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళైతే రిసీవ్ చేసుకొని బండి అయితే వాళ్ళైతే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అయితే చూపెడతాను, చూడండి. సార్ అయితే ఎస్పెషల్లీగా దుబాయ్ నుండి అయితే వచ్చారు. నాకు కూడా తెలియదు దుబాయ్ నుండి వచ్చి వస్తున్నారని. నేను హైదరాబాద్ నుంచి ఫోన్లో మాట్లాడితే హైదరాబాద్ అనుకున్నాను, హైదరాబాద్ నుంచి వస్తున్నారు అనుకున్నాను. సార్ డైరెక్ట్గా ఇక్కడికే వచ్చారు ఢిల్లీ. మళ్ళీ ఇక్కడ నుంచే డైరెక్ట్గా ఢిల్లీ నుంచి అయితే వెళ్ళ వెళ్ళడం అయితే జరిగింది. వెంకట్, నువ్వైతే బండి కంటైనర్కి ఇచ్చి పంపించేసేయ్, నేను రేపు ఎల్లుండి మనీ ట్రాన్స్ఫర్ చేస్తా అన్నారు. ఈరోజు సోమవారం మనీ ట్రాన్స్ఫర్ చేశారు. బండి తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే ఇప్పుడైతే పంపిస్తున్నాను. కంటైనర్ వాళ్ళు కూడా ఆన్ the వేలో ఉన్నారు. ఒక పది పదిహేను నిమిషాల్లో అయితే నా దగ్గరకు వస్తారు. ఆటోమేటిక్ వెహికల్ అండి, చూడొచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్, ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చూసుకోవచ్చండి. డెబ్బై నాలుగు వేల రెండు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ చేసుకున్నారు. Company fitted automatic climate control A C system అయితే ఉంటుంది. Automatic climate control A C system అయితే ఉంటుంది. క్లైమేట్ కంట్రోల్ ఏసీ సిస్టమ్ అయితే ఉంటుంది. ఆటోమేటిక్ గేర్స్ చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి.
భయా భయా ఏయ్ ఆజో. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. సార్కి పిన్ టు పిన్ నేను చూపించాను ఎవ్రీ వన్ కూడా మొత్తం సార్ అని సార్ కూడా చెక్ చేసుకున్నారు మొత్తం. ఇప్పుడు ఈ బండితోటి ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ మూడు పేపర్లు అయితే నేను కంటైనర్ వాళ్ళకి ఇచ్చేది పంపిస్తున్నాను. ఇంకా సెకండ్ కీ, ఒరిజినల్ ఆర్సీ ఇవన్నీ నేను తీసుకొని కొరియర్ అయితే చేస్తాను. భయ్యా ఇదే రాజు చూడాలి. రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే బండి మొత్తం చూపించాను. మరొకసారి దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Hyundai Creta two thousand sixteen model అండి, డీజిల్ బండి, automatic gears, S X plus variant అండి. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే వెంకటరమణ సార్ పేరు అయితే దుబాయ్లో ఉంటారు, వచ్చి చెక్ చేసుకుని అయితే సార్ అయితే వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి నేను సార్ వాళ్ళకి ఏడు లక్షల ఇరవై వేల రూపాయలకి ఇప్పించానండి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. మరొకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.